మన ఊరి ముచ్చటకు స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ప్రొసీడింగ్ అధికారులకు, అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులకు శుక్రవారం బీర్కూర్ మండల కేంద్రంలో గల రైతు వేదికలో శిక్షణ కార్యక్రమాన్ని మండల పర్యవేక్షకులు భానుప్రకాష్, ఎంపీడీఓ మహబూబ్, మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ నిర్వహించారు. ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంగా అధికారులకు ఎన్నికలపై అవగాహన కల్పించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణను తీసుకురావడం జరిగింది. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. స్థానిక ఎన్నికల్లో ప్రొసీడింగ్ అధికారులు ఏ రాజకీయ పార్టీ తరపున విధులు నిర్వర్తించడానికి అనుమతులు లేవని అన్నారు. ఎన్నికల చట్టం క్రింద నేరానికి పాల్పడకూడదని అన్నారు. పోలింగ్ సమయంలో పోలింగ్ స్టేషన్ సిబ్బంది బయటకు వెళ్ళడానికి అనుమతులు కల్పించవద్దని అన్నారు. ఎన్నికల రోజున ప్రొసీడింగ్ అధికారులు 17 గంటలు పనిచేయాలని అన్నారు. బ్యాలెట్ పత్రాల ఖాతాలను సంబంధిత కాగితపు పనిని సరిగ్గా పూరించే చర్యలు చేపట్టాలని అన్నారు. బ్యాలెట్ బాక్సులను, సంబంధిత కాగితపు పత్రాలను నియమించబడిన స్థానానికి అందించాలని పేర్కొన్నారు. ఓటర్ల రిజిస్టర్లలో ఓటర్ల ఎలక్టోరల్ నంబర్లు తనిఖీ చేయాలని అన్నారు. ఎన్నికల రోజున బ్యాలెట్ పెట్టెలను తదితర సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు రవాణా అయ్యే చర్యలు చేపట్టాలని అన్నారు. ఎన్నికలకు సంబంధించిన విధి విధానాలపై, నియమాలపై రాజకీయ పార్టీలకు, మీడియా ప్రతినిధులకు ఓరియంటేషన్ కార్యక్రమాలను కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొసీడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.